Tollywood star hero Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత 10 సంవత్సరాలుగా ఆయన రాణిస్తున్నారు. గతేడాది సార్వత్రిక ఎన్నికల్లో అద్భుతంగా విజయం సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఆయన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అప్పటి నుంచి Pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగుతూ ఉంది. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు లేటెస్ట్గా టాలీవుడ్ సీనియర్ నటుడైన కోటా శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళారు. కోటా శ్రీనివాసరావు గారికి ఇటీవలే అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన వృద్ధాప్యం కారణంగా ఇంటి వద్దనే రెస్ట్ తీసుకుంటున్నారు. కోట ఇంటికి వెళ్ళి పరామర్శించారట Pawan Kalyan గారు తాజాగా. దీంతో ఒక్కసారిగా ఎమోషన్ అయ్యారట కోట గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇప్పటికే Pawan Kalyan గారి కొన్ని సినిమాల్లో కోట నటించిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ న్యూస్ తెలుగు ఇండస్ట్రీలో తెగ వైరల్గా మారుతోంది. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో తాను కంప్లీట్ చేసిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేశారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ని ఇటీవలే కంప్లీట్ చేసిన ఆయన త్వరలోనే ఓజీ సినిమాని పట్టాలెక్కించనున్నారు. మరోవైపు ఈ రెండు సినిమాల్ని వచ్చేడాది రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం విదితమే. మొదటగా హరిహర వీరమల్లు సినిమాని జూన్ 12న రిలీజ్ చేయాలని చూసిన కొన్ని కారణాల వల్ల అది పోస్ట్ పోన్ అయిన విషయం విదితమే.